నంద్యాలలో జయహో బీసీ ప్రచార వాహనాలను జెండా ఊపి మాజీ మంత్రులు కాలువ శ్రీనివాసులు ఫారూక్ బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు నాగేశ్వరరావులు ప్రారంభించారు ఈ సందర్భంగా మాజీ మంత్రి కాలువ శ్రీనివాసులు బీసీ సంఘం రాష్ట్ర నాయకుడు నాగేశ్వరరావులు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ పాలనను గీతం పాడటానికి బీసీలు ఐక్యం కావాలని పిలుపునిచ్చారు జగన్మోహన్ రెడ్డి దురహంకార పాలనకు బడుగు బలహీన వర్గాల అణచివేతకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే ఒకప్పుడు అభివృద్ధికి చిరునామాగా ఉండేది అనగానే వర్గాల అసలైన రాజకీయ వేదికగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు బీసీలు దళితులు మైనార్టీలు అందరూ కూడా సురక్షితంగా జీవనం సాగించే వాళ్ళు ఈరోజు డెబ్బై ఆరు మంది బీసీ నాయకుల్ని అతి కిరాతకంగా హత్య చేశారు వైసీపీ గుండాలు వేలాది మంది బీసీ నాయకుల పైన కార్యకర్తల పైన అక్రమంగా కేసులు పెట్టి జైలుకు పంపించిన జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు పాలనకు చరమగీతం పాడడానికి బీసీలందరూ కూడా ఐక్యమవుతా ఉన్నారు బీసీల నాయకత్వాన్ని ఈ రాష్ట్రంలో పెంచి పోషించింది తెలుగుదేశం పార్టీ బీసీలకు రాజకీయంలో అసలైన భాగస్వామ్యం కల్పించింది తెలుగుదేశం పార్టీ నాడు నందమూరి తారక రామారావు గారైనా చంద్రబాబు నాయుడు గారు దాన్ని మరింత విస్తృతం చేసి అనేక మందిని బీసీ నాయకులుగా చేసి పార్టీలోను ప్రభుత్వంలోను క్రియాశీలకంగా వాళ్ళు పనిచేసేదానికి అవకాశం కల్పించారు ఈరోజు నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి సలహాదారులు ఎంత మంది బీసీలు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న నలుగురు రెడ్ల చేతుల్లో రాష్ట్రం నాశనం అయిపోతా ఉందా లేదా నలిగిపోతా ఉందా లేదా రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రెడ్లు కూడా జగన్మోహన్ రెడ్డి పాలన పైన సంతృప్తిగా లేరు కేవలం కొంతమంది ఎవరైతే డబ్బు సంచులు మోస్తారో ఆ రెడ్లు మాత్రమే జగన్మోహన్ రెడ్డి పాలనలో అధికారం చలాయిస్తా ఉన్నారు కాబట్టే ఈ దురాంకార పాలనకు చరమగీతం పాడాలన్నా మళ్ళా ఒక బీసీల ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలను ఆదుకునే ప్రభుత్వం ఈ రాష్ట్రంలో రావాలన్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా దానికోసం తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలోకి రావాల్సిన ఒక చారిత్రక అవసరాన్ని ప్రతి ఇంటికి చేరవేయడానికి జైహో బీసీ కార్యక్రమాన్ని మేము ప్రారంభం చేశాం ఈ రాష్ట్రంలో దాదాపు కోటి మందిని స్వయంగా ఈ జైహో బీసీ కార్యక్రమం ద్వారా కలవబోతా ఉన్నాం అందరికీ రాష్ట్రంలో జరుగుతున్న ఈ దుర్మార్గపు పరిపాలన ఆకృత్యాలను అన్యాయాలను దాస్తికాలను వివరించడంతో పాటు బీసీలందరూ మళ్ళా ఒక తాటి మీదకి వచ్చి చంద్రబాబు నాయుడు గారికి బాసటగా నిలవాల్సిన అవసరాన్ని ఈ బీసీ జయహో ద్వారా తెలియజెప్పడం జరుగుతుంది ఈ సైకో ముఖ్యమంత్రిని దించడానికి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ అతిరథ మహాదరథులు మా జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు మరి ఒక్కటే బీసీ అనేది మా పార్టీకి మొదటి నుంచి వెన్నెముక లాంటిది అందుకే బీసీలు మరి ఈ భారతదేశంలోనే ఈ ఆంధ్రప్రదేశ్ లోనే అరవై శాతం ఉన్నాము ఖచ్చితంగా మమ్మల్ని హత్యలు చేపించడం మా బీసీ సబ్ ప్లాన్ ని ఎక్కడ పోయిందో కూడా తెలియని పరిస్థితుల్లో ఈరోజు ఈ వైసీపీ ప్రభుత్వం మరి అన్యాయం చేయడం మరి ఎంతో మందిని ఆ వికలాంగులం చేయడం మరి డెబ్బై ఐదు వేల మా సబ్ ప్లాన్ ఎక్కడ పోయింది అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం ఈ సైకో ముఖ్యమంత్రిని అందుకే చెప్తా ఉన్నాం ఇక్కడ నందాల పార్లమెంట్ లో కూడా పెద్ద ఎత్తున జైహో బీసీ కార్యక్రమంలో రెండు మరి ఇక్కడ పరుకు పెద్దల గౌరవనీయులు ఒక వెహికల్ నాగేశ్వరం నేను ఒక వెహికల్ ఇచ్చి ఇక్కడ ఎంపీ అభ్యర్థిని మరి అట్లాగే ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున మా బీసీల ఓట్లన్నీ వేపించి అన్ని చోట్ల మొబిలైజేషన్ చేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసేంత వరకు బీసీలు నిద్రపోరని సందర్భంగా ఈ సైకో ముఖ్యమంత్రిని వైసీపీని హెచ్చరిస్తా ఉన్నాం మీరందరూ చెప్పిన విధంగా బీసీలకు చేసిన అన్యాయం చెప్పారు ఇంకొకటి అస్సలైన పాయింట్ లోకల్లో లోకల్ బాడీస్ లో ఉన్నటువంటి రిజర్వేషన్ తగ్గించిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డికే తగ్గింది ఇవన్నీ ప్రతి ఒక్కటి బీసీలు గమనిస్తూ ఉన్నారు ఈసారి బీసీలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు బీసీలు అందరూ తెలుగుదేశం పార్టీ తరఫున ఉంటారు బీసీలలో తగ్గించిన రిజర్వేషన్ ను విస్తృతంగా ప్రచారం చేయాలని అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం చూపించాలి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను దేవస్థానాలు ఇచ్చావా శ్రీశైలం ఇచ్చావా మరి తిరుపతి దేవస్థానం ఇచ్చావా శివాచలం ఇచ్చావా కనకదుర్గం అని ఇచ్చావా నువ్వు ఏ టెంపుల్ గాని బీసీలకు రాజ్యాధికారం లేకుండా చేసిన సీఎం నువ్వే దొంగవు రాజతో ఈ రోజు చూపిస్తాం ఈ ఎన్నికలలో బీసీలమంతా తెలుగుదేశం ప్రపంచం సృష్టించి చంద్రబాబు నాయుడు గారిని నూట అరవై ఐదు సీట్లు పైగా ముఖ్యమంత్రిగా ఎమ్మెల్యేలను గెలిపిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా